Hi friends, welcome to my channel అండి, యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్ ఇగోండి బ్యూటిఫుల్ కలెక్షన్స్ నా సారీస్ అయితే. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సారీస్ అయితే చూసారు కదా, ఫుల్ జార్జెటిలో ఇటువంటి చక్క వెయిట్లెస్ సారీ, పట్టు సారీస్ అండి. పట్టులోనే ఎంత వెయిట్లెస్ సారీస్ ఎక్కడ ఉండవు. ఈ మధ్యకాలంలో ఎక్కువ అందరూ వెయిట్లెస్ సారీస్ చూస్తున్నారు కదా. వైన్ కలర్ సారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, అసలు వెయిట్ లేదు, ఎవరైనా కట్టుకోవచ్చండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా చక్కగా బాగా కనిపిస్తుంది, కట్టుకున్న అంత బరువు అనిపించదండి, చాలా తేలిగ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా ఈ సిల్వర్ థ్రెడ్తో ఇలాగైతే వచ్చేసింది. మొత్తం బ్లౌజ్ అంతా ఇలాగే ఉంటుందండి. చక్కగా 3/4 హ్యాండ్స్ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఎల్బో హ్యాండ్స్ చక్కగా పెట్టుకొని కుట్టించుకోవచ్చు. ఇదైతే పళ్ళు బార్డర్ అండి. పళ్ళు బార్డర్ చూసారు కదా, ఇదైతే పెద్ద బార్డర్ వచ్చేసింది, చక్కగాన బార్డర్ వచ్చేసింది. పైకి చిన్న బార్డర్ వచ్చింది. సూపర్ అయితే సూపర్గా ఉన్నాయండి కలర్స్. మన దగ్గర ఇప్పటికైతే అయిపోయావండి, స్టాక్ అయితే లేదు. ఇవైతే ఒక 5 సారీస్ అయితే ఒక 5 పీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా కనుక త్వరగా నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. మనకి ఆన్లైన్లో ఆఫ్లైన్లోనే సేల్ అయిపోయినాయండి. తర్వాత వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఆర్డర్ వచ్చి సేల్ అయిపోయినాయి. చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. 1000% మీరు నమ్మి ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎటువంటి భయపడవలసిన పని లేదండి. చాలా అంటే మంచి కలెక్షన్ అండి. ఇంత రీజనబుల్ ప్రైస్ ఎవరైనా ఇస్తే మీరు అక్కడైనా తీసుకోవచ్చండి. ఈ సారీస్ అయితే అందరూ 900 వరకు 1000 వరకు అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారండి. మనమైతే కేవలం అంటే కేవలం 750 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీగా ఇస్తున్నామండి. ఎందుకంటే కొనుక్కోవాలి, మీరు కూడా హ్యాపీగా ఉండాలి. అందరూ ఎంతెంత ప్రైస్ ఎంత కొనుక్కోలేరు కాబట్టి కండి. షిప్పింగ్ ఛార్జెస్కి 80 రూపాయల వరకు ఛార్జెస్ చేస్తారు. అలాంటిది మేము విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. ఇది చూసారు కదా, పర్పుల్ కలర్ సారీ అండి. ఇప్పుడైతే చెర్రీ రెడ్ కలర్. ఈ నా దగ్గర ఈ వీడియోలు ఏవైతే చూపిస్తున్నానో అవి మాత్రమే ఉన్నాయండి. ఇంకా వేరే ఉన్నాయా అన్నా కూడా లేవు, మన దగ్గర స్టాక్ అయితే అయిపోయింది. ఈ యొక్క ఇప్పుడు వీడియోలో ఏ వీడియోస్, ఏ సారీస్, ఏ కలర్స్ చూపిస్తున్నామో అవి మాత్రమే ఉన్నాయి. చక్కగా మీరు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన 9 ఫోన్ నెంబర్కి మీరు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. వాట్సాప్ లింక్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. గ్రూప్లో చక్కగా ఎవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. ఇదిగోండి, ఇది వైన్, ఇదైతే హెమ్రాల పచ్చ అండి. ఫస్ట్ బాటిల్ గ్రీన్ చూస్తున్నారు కదా సెకండ్ టైం. ఇది హెమ్రాల పచ్చ అండి, ఇది గ్రీన్ కాదు, హెమ్రాల పచ్చ. ఈ కలర్ చాలా అంటే చాలా బాగున్నాయండి. సిల్వర్ బుటాస్ వచ్చి బార్డర్ వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి సారీస్. చాలా అంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయండి. మొత్తం కలర్ సారీస్ అయితే చూసండి. ఇది అయితే చూపించాను కదా ఓపెన్ చేసి, అది వైన్ కలర్, చెర్రీ రెడ్, ఇది wine colour sari, cherry red colour sari, ఇది బ్లూ అండి, పర్పుల్ బ్లూ, పర్పుల్ కలర్లో ఉంది 3, ఇది ఒకటి ఎమరాల్డ్ పచ్చ 4, ఇది బాటిల్ గ్రీన్ 5. ఈ 5 సారీస్ మాత్రమే మన దగ్గర ఉన్నాయండి. ఎవరికైనా సరే త్వరగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి, ఎప్పుడైనా భయం లేదు. వైజాగ్లో ఉన్న వాళ్ళైతే చక్కగా మనం కాంటాక్ట్ అవ్వచ్చు. వైజాగ్ మద్దిలపాలెంలో మేము ఉండేదండి. ఇంకా ఈ సారీస్ అయితే జిమ్మిచో సారీస్ అండి. చాలా అంటే చాలా ట్రెండ్లో ఉన్నాయి. ఇది ఒక జిమ్మిచో అండి. ఇవి కూడా జిమ్మిచో సారీస్ అండి. అందరూ అయితే 1000 రూపీస్, $800 అలాగా హోల్సేల్లోనే 700 వరకు అమ్ముతూ సేల్ చేస్తున్నారండి, హోల్సేల్ ప్రైజే. అలాంటిది మనము వచ్చేసి కేవలం అంటే కేవలం 699 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. మన ఫోన్ నెంబర్కి ఎవరైనా నచ్చితే ఈ కలర్స్ మాత్రం ఇందులో కూడా లేవండి. ఇప్పుడు ఏవైతే చూపిస్తున్నానో అవి మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా మన దగ్గర సేల్ అయిపోయినాయండి. నేను లాస్ట్ అయిపోయినాయండి, ఇవి మాత్రం ఉన్నాయి ఇంకా. అందుకని ప్రైస్ కూడా ఇంకా తగ్గించి మరి ఇస్తున్నానండి. ముందైతే 750కి అలా అమ్మాము, ఇప్పుడైతే చూడండి 699 రూపీస్కి నేను శారీస్ అయితే సేల్ చేస్తున్నాను. చూడండి ఫ్రీ షిప్పింగ్తో అండి. ఇటువంటి ప్రైస్ ఎక్కడైనా ఇస్తే మీరు అక్కడే తీసుకోవచ్చు. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి, అవుట్లుక్ ఇలా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. జిమ్మిచో శారీస్ అస్సలు కట్టుకున్నట్టు ఉండదండి. చాలా వెయిట్ తక్కువ, యూత్ ఎక్కువ, ఇన్స్టాగ్రామ్ బాగా అలచల్ చేస్తున్న శారీస్ అండి ఇవి. సెలబ్రిటీ ఐటమ్స్ అండి ఇవి, సెలబ్రిటీ శారీస్ అండి. చాలా బాగా సెలబ్రిటీస్ కూడా ఇవే వాడుతున్నారు. మంచి కలెక్షన్ చూడండి. ఒకటి గ్రే, ఇది వచ్చేసి గ్రే కలర్ సారీ ఉందండి అది. తర్వాత ఇది వచ్చేసి పీచ్ కలర్, ఒకటి మెహందీ గ్రీన్ అండి.